హాయ్ అండి, ఈరోజు మనం తాలింపు గోంగూర ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దామండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ గోంగూర పచ్చడి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేయండి. ఎలా చేయాలో ఏంటో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకొని అందులో వేసుకుందాము. పచ్చడి కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నేను టూ స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, తర్వాతైనా వేయొచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకుందాం. ఆనియన్ మరీ సాఫ్ట్గా ఏం మెదగక్కర్లేదు, కొంచెం కచ్చాపచ్చిగా ఉంటే తినేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇట్లా కొంచెం కోర్స్గా, మరి ఎక్కువ మెత్తగా వద్దు, ఇలా కొంచెం ఆనియన్స్ కనిపించేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము. దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. నూనె గోంగూర కదా, నూనె ఎక్కువ ఉంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి తాలింపు పెట్టేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఈ పచ్చళ్ళలో కొంచెం వెల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగానే గోంగూరని కడిగి ఆరపెట్టుకోవాలండి. ఆ గోంగూరని ఇప్పుడు వేసేస్తాను. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఇది ఇది వెంటనే మగ్గిపోతుంది. ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అదే మగ్గిపోతూ ఉంటుంది. చూడండి, చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది ఇలాగా. ఇది ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. నేను ఒక కట్టే ఇది చేస్తున్నాను, నేను జస్ట్ కడిగి పెట్టుకున్నాను అంతే అండి. మీరు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే కొంచెం తడి కూడా లేకుండా చూసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి ఈ పచ్చడి. ఇది కొంచెం మగ్గ మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇలా గోంగూర అంతా ఇలా కొంచెం మగ్గినాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసేద్దాం.
ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం బాగా మగ్గే వరకు, నూనె కొంచెం పైకి తేలే వరకు మగ్గ పెట్టేసుకుందాము. చూడండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గేదాకా చూసుకొని దీన్ని ఫ్రై చేసేసుకుంటే తాలింపు గోంగూర పచ్చడి. ఇది కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. నూనె కొంచెం పైకి తేలే వరకు దీన్ని మగ్గ పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆపేయచ్చు. ఆయిల్ చూడండి ఇలా పైకి తేలుతుంది. సో మన పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేయొచ్చండి. చాలా బాగుంటుంది టేస్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది పచ్చడి. దీన్ని ఒకసారి ఒక్కసారి ఇలా కలబెట్టేసుకుందామండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. రెడీ అయిపోయిందండి మన గోంగూర తాలింపు గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక జార్లోకి ఇట్లా పెట్టేసుకుందాం. ఇది తడి తగలకుండా మనకి బయటే వన్ మంత్ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్.